ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు కూడా లైఫ్కి సంబంధించి, ఫైనాన్స్కి సంబంధించి, అలాగే ఆధ్యాత్మికానికి సంబంధించి చాలా చాలా టాపిక్స్ మాట్లాడుకుంటున్నాం కదా. ఈరోజు పర్సనల్ ఫైనాన్స్ సంబంధించి ఓ టాపిక్ తోటి మేము ముందుకు వచ్చాను. ఓకేనండి. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, దయచేసి ఈ వీడియోని అందరూ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను తొందరలోనే ఏపీపీఎస్సి గ్రూప్ టూ ప్రిలిమ్స్కి కేవలం నలభై మార్కులు చదివితే ఎలా క్వాలిఫై అవ్వచ్చో కూడా నేను మీకు తెలియజేస్తాను. ఓకేనండి. సో ఇక డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు టాపిక్ ఏంటంటే పర్సనల్ ఫైనాన్స్ సంబంధించి కోటీశ్వరులను చేసే రూల్స్ ఇవే, పాటిస్తే పక్కా రిజల్ట్. ఏంటంటే మనలో చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళకి, లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళకి, మనలాంటి తక్కువ సంపాదన పరులకి ఎప్పుడు కూడా కోటీశ్వరులు అవ్వాలనే కోరికలు అనేవి చాలామందికి ఉంటాయి మనలోని. ఓకేనండి. ఇరవై ఏంటి కష్టాలతో అన్ని కష్టాలు పడుతున్నావు డబ్బుల కోసం, మనం కోటీశ్వరులు అయితే బాగుండు, చక్కగా లైఫ్ ఈజీగా లీడ్ చేయొచ్చు అన్న భావన చాలామందికి ఉంటుంది మనలోని. ఎందుకంటే ముఖ్యంగా మనలాంటి వాళ్ళకి మనలోని కూడా అర్థమైందండి. సో ఆ కోటీశ్వరులు అవ్వాలంటే మనం కలలు కంటే సరిపోదు కదా, దానికి తగ్గ యాటిట్యూడ్ కూడా మనకి ఉండాలి. అర్థమైందండి. సంపాదించింది ఎంతైనా సరే ఇంటి ఖర్చులు, అలాగే పిల్లల స్కూల్ ఫీజులు, కరెంటు బిల్లు అన్నీ కూడా పోగా, గ్రోసరీ అని, రేషన్ అని అన్నీ పోగా ఎంతో కొంత మనం సేవ్ చేసుకుంటూ ఉండాలి. ఓకేనండి. అయితే ఆ సేవ్ చేసే విధానం అనేటువంటిది ఎలా ఉండాలి, ఎక్కడెక్కడ సేవ్ చేయాలి అనేటువంటిది మనం ముందుగా నేర్చుకోవాలి. అర్థమైందండి. నేర్చుకోవాలంటే చక్కగా నాలాంటి పర్సనల్ ఫైనాన్స్ గురించి చెప్పే నాలాంటి యూట్యూబ్ ఛానల్స్ చూడాలి. అలాగే MONEY MANAGEMENT గురించి తెలుసుకోవడానికి దానికి సంబంధించిన పుస్తకాలు కూడా చదవాలి. ఓకేనండి. ఇప్పుడు ఆ తొమ్మిది రూల్స్ రూల్స్ ఏంటనేవి మనం చూద్దాం. అంటే ఇవి తొమ్మిది రూల్స్ అని చెప్పి నేను చెప్తున్నాను. ఓకేనండి. అవి ఏంటనేది ఇప్పుడు మనం ఒక్కొక్కటి కూడా చూద్దాం. ప్రతి ఒక్కరికి వేగంగా డబ్బులు సంపాదించి ధనవంతులు కావాలని అనుకుంటారు, కానీ అది ఏ అంత ఈజీ కాదు. డబ్బును తక్కువ సమయంలోని భారీగా పెంచుకోవడం అంటే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. ఓకేనా. కాబట్టి అందుకే పర్సనల్ ఫైనాన్స్ మీద పూర్తి అవగాహన అనేటువంటిది ఉండాలి. డబ్బును ఎలా హ్యాండిల్ చేయాలి, అలాగే ప్రతి నెల బడ్జెట్ బ్యా ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, పొదుపు ఎలా చేయాలి, ఎందులో పెట్టుబడి పెట్టాలి అనే విషయాల గురించి పూర్తిగా కూడా తెలిసినప్పుడు మాత్రమే మనం కోటీశ్వరులు అనేటువంటివి కావచ్చు. ఓకేనండి. అయితే ఇక్కడ మనం కోటీశ్వరులు కావాలంటే తొమ్మిది రూల్స్ ఫాలో అవ్వాలని చెప్పి చెప్తున్నారు. ఈ తొమ్మిది ఫాలో అవ్వాలని కాదు, తొమ్మిదిలో కనీసం ఒక ఐదు ఫాలో అయినా సరే మీరు తొందరగా లైఫ్లో కోటీశ్వరులు అనేటువంటిది అవ్వచ్చు. ఓకేనండి. ఆ రూల్స్ ఏంటనేది ఇప్పుడు మనం ఒక్కొక్కటి కూడా చూద్దాం.
మొట్టమొదటి రూలు సెవెంటీ టూ. ఇది మీ అందరికీ తెలుస్తుంది. సెవెంటీ టూ రూల్ ద్వారా మీ పెట్టుబడి ఎన్ని రోజులకు రెట్టింపు అవుతుందో తెలుస్తుంది. ఉదాహరణకు మన జీడిపి ప్రస్తుత సంవత్సరం నాలుగు శాతం వృద్ధి చెందే అవకాశం ఉంది ఉంటే దాన్ని డెబ్బై రెండుతో భాగించాలి. అంటే డెబ్బై రెండు బై నాలుగు చేస్తే ఫలితం పద్దెనిమిది అవుతుంది. అంటే జీడిపి ప్రతి సంవత్సరం నాలుగు శాతం చొప్పున రెట్టింపు పెరిగితే నాలుగు శాతం చొప్పున పెరిగితే మన సంపద రెట్టింపు కావడానికి పద్దెనిమిది సంవత్సరాలు పడుతుందని చెప్పి అర్థం అన్నమాట. ఓకేనండి. మీకు వచ్చే రిటర్న్ శాతాన్ని డెబ్బై రెండుతో భాగిస్తే మీ పెట్టుబడి ఎన్నేళ్లకు రెట్టింపు అవుతుందో తెలుస్తుంది. ఓకేనండి. ఇది అందరికీ కూడా కామన్గా ఉండే రూలు. అలాగే హండ్రెడ్ ఏజ్ రూల్ అంట. ఓకేనండి. ఇందులో మొట్టమొదటిది ఇందులో ఏంటంటే ఎందులో పైసా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే హండ్రెడ్ ఏజ్ రూల్ని ఫాలో అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీ వయసు నలభై ఏళ్ళు అనుకోండి, అప్పుడు మీ పోర్ట్ఫోలియో అరవై శాతం ఈక్విటీ ఓరియంటెడ్ పెట్టుబడులు ఉండాలి. అలాగే మిగతా నలభై శాతం కూడా డెట్ ఫండ్స్, అలాగే ఫిక్స్డ్ ఇన్కమ్ సెక్యూరిటీస్లోని ఇన్వెస్ట్ చేయాలి. ఓకేనండి. అది హండ్రెడ్ ఏజ్ రూల్. అలాగే యాభై ముప్పై ఇరవై రూల్, ఇది అందరికీ కూడా తెలిసిందే. మనకు వచ్చిన దానిలోని మొట్టమొదటగా మనకు వచ్చిన దానిలోని జీతంలోని యాభై శాతం ఖర్చులు పోవాలి, ముప్పై శాతము ఈఎంఐలకు పోవాలి, ఇరవై శాతం ఇన్వెస్ట్మెంట్ కేటాయించాలి. ఓకేనండి. ఫస్ట్ వీక్ రూల్ అంటే ఇది నేను ఆల్రెడీ మీకు చెప్పాను. మనం ఆర్థిక క్రమశిక్షణ పొందాలంటే ఫస్ట్ ఒక వారం రోజుల పాటు ఒక ఇరవై శాతం మొత్తాన్ని పెట్టుబడిగా పెట్టాలని పర్సనల్ ఫైనాన్స్ చెప్తున్నారు. ఓకేనండి. మీ సంపాదనలో ఒక ఇరవై శాతం ఫస్ట్ వీక్ లోనే మనం ఇన్వెస్ట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీ జీతం ఒకటో తారీఖు పడితే ఏడో తారీఖు లోపు ఇరవై శాతం మనం ఇన్వెస్ట్ చేయగలగాలి. అది ఫస్ట్ వీక్ రూల్. ఓకేనండి. నలభై శాతం ఈఎంఐ రూల్ అంటే మీరు ఈఎంఐలోని సాధారణంగా మనలాంటి మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు ఎక్కువగా ఈఎంఐల్లో వస్తువులు కొంటూ ఉంటారు. ఓకేనండి. కాబట్టి ఆ ఈఎంఐ అనేటువంటిది మనకు వచ్చే జీతంలో నలభై శాతం మించకూడదు. ఓకేనండి. అది ఫార్టీ పర్సెంట్ ఈఎంఐ రూల్. అలాగే సిక్స్ ఎక్స్ రూల్ అంటే అత్యవసర పరిస్థితుల్లోని ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు తలెత్తకుండా ఉండడం కోసం కనీసం ఆరు నెలల జీతాన్ని ఎమర్జెన్సీ ఫండ్గా ఉంచుకోవాలి. అది సిక్స్ ఎక్స్ రూల్ ఫండ్. ఓకేనండి. నేను ఎప్పుడూ కూడా మీకు చెప్తూ ఉంటాను. ఓకేనండి. అలాగే ట్వంటీ ఎక్స్ టర్మ్ ఇన్సూరెన్స్. ఓకేనా. నేను ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటాను కదా, దయచేసి అందరూ కూడా life insurance, term insurance, vehicle insurance ఇలాంటివన్నీ కూడా తీసుకోవాలి. టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల మన ఫ్యామిలీ ఫైనాన్షియల్గా కూడా బర్డన్ అవ్వకుండా ఉంటుంది. మనం లేకపోయినా, అంటే కుటుంబంలో యజమాని సంపాదించే యజమాని లేకపోయినా అతని భార్య పిల్లలు రోడ్డు మీద పడకుండా ఈ టర్మ్ ఇన్సూరెన్స్ అనేది కాపాడుతుంది. అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ కానివ్వండి, అలాగే వెహికల్ ఇన్సూరెన్స్ అయినా ఏదైనా సరే. వెహికల్ ఇన్సూరెన్స్ అంటే వెహికల్ సంబంధించింది. ఓకేనండి. కాబట్టి ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీగా అందరూ కూడా తీసుకోవాలి. ఓకేనండి. అది twenty X term insurance rule. అలాగే టూ ఎక్స్ సేవింగ్ రూల్ అంటే బ్యాంక్లో సేవింగ్ ఖాతా ద్వారా చాలా తక్కువ రాబడి ఉంటుంది. అందుకే మీ బ్యాంక్ని సంప్రదించి ఏ మీ సేవింగ్ ఖాతాలోని ఆటో సిప్ ఫీచర్ యాక్టివ్ చేసుకోవడం మంచిది. ఆటో సిప్ అనేది ఏ మీ పొదుపు ఖాతాలోని డబ్బు ఎక్కువ చేయడానికి ఒక మార్గము. ఈ ఖాతా బ్యాలెన్స్ నిర్ణయం మొత్తం కంటే నిర్దిష్ట మొత్తం కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఏ ఎక్కువ ఉన్న డబ్బును ఆటోమేటిక్గా ఫిక్స్డ్ డిపాజిట్ ఖాతాకు బదిలిస్తుంది. ఓకేనా? దీని ద్వారా రాబడి ఐదు నుంచి ఏడు శాతం ఉంటుంది. ఎందుకంటే ఫిక్స్డ్ డిపాజిట్ల వడ్డీ రేట్లు సేవింగ్ డిపాజిట్లు వడ్డీ రేట్ల కన్నా అధికంగా ఉంటాయి. ఓకేనండి. అలాగే నెక్స్ట్ ఎయిత్ రూల్ ఏంటంటే twenty five X retirement rule. పదవీ విరమణ తర్వాత చాలామంది చేస్తా ముఖ్యంగా ఉంచుకోవాల్సినటువంటి రూల్ ఏంటంటే రిటైర్మెంట్ ఫండ్ అనేది ముందుగుండానే మనం ప్లాన్ చేసుకోవాలి. ఇవాళ రేపు ఇండియాలోని అనాథాశ్రమాలు, ఓల్డేజ్ హోములు పెరుగుతున్నాయంటే కారణం వాళ్ళు ఏంటంటే వయసులో ఉన్నప్పుడు సంపాదన బాగున్నప్పుడు రిటైర్మెంట్ గురించి ప్లాన్ చేసుకోకపోవడం. ఓకేనండి. అందుకే పిల్లల మీద డిపెండ్ అవ్వకుండా మన బతుకు మనమే బ్రతకాలి అంటే కంపల్సరిగా మనం చేయవలసింది, ఏ రోజైతే యంగ్ ఏజ్లో మన సంపాదన మొదలవుతుందో ఆ రోజు నుంచే మనం రిటైర్మెంట్ ప్లానింగ్ కూడా చేసుకోవాలి. ఓకేనండి. అది చాలా చాలా ముఖ్యమైన రూల్ అండి పర్సనల్ ఫైనాన్స్ మేనేజ్మెంట్లో. ఓకేనా? ఇరవై ఐదు ఎక్స్ రూల్. ఇక ఆఖరిగా ఇదే ఆఖరి రూల్గా భావించండి. ఎందుకంటే సెవెంటీ టూ రూల్ మనకి ఒకటో నెంబర్ అనుకొని ఇదే ఆఖరి రూల్గా భావించాలి. ఓకేనండి. ఈ ఈ రూల్స్ కనుక మీరు ఫాలో అయితే తప్పకుండా మీరు ఫైనాన్షియల్గా సర్వై అవుతారు, అలాగే కోటీశ్వరులు కూడా అవుతారు. అర్థమైందండి? కాబట్టి MONEY MANAGEMENT కూడా బాగా నేర్చుకోండి. అలాగే ఇలాంటి మరెన్నో టాపిక్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరూ కూడా లైఫ్లో గొప్పగా స్థిరపడాలని నేను ఎప్పుడూ కూడా కోరుకుంటాను. ఓకేనండి. Thank you. Me Pavan Kumar Sharma, Kudukulla.